హాయ్ అందరికీ, welcome back to Diamond Sujatha's Telugu channel. ఇది ఈరోజు morning early morning five thirty to six ఆ టైంలో షూట్ చేసిన వీడియో. సూర్యుడు అప్పుడే మబ్బుల్లోంచి పైకి వస్తున్నాడు. Sun rise time. Morning మార్నింగే బయటికి వెళ్ళంగానే ఫాగు అంటే మంచు, మంచులాగా, మంచు కూడా కాదు, పొగ మంచులాగా ఉంది బయట క్లైమేట్. నిన్నంతా వర్షం వచ్చింది, ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఇట్లా ఉంది క్లైమేట్. ఇక్కడ చూసారా, కొంగలు వాటి ఆహారం కోసం సెర్చ్ చేస్తున్నాయి. ఇంతకుముందు ఒకసారి వీడియోలో పెట్టాను. ఇట్లా కొంగలు ఏం చేస్తాయంటే ఆ భూమిలో మట్టిలో వాటి ఆహారం కోసం వెతుక్కుంటూ అవి ఉంటూ ఉంటాయి ఇట్లా పొలాల్లో. అదిని బాగుందని షూట్ చేశాను. ఇది ఈరోజు ఎర్లీ మార్నింగ్ వ్యూ ఇదంతా. మనం అంటే మన మనిషి జీవితం చాలా చిన్నది, టైం కూడా తక్కువ మనకి భూమి మీద. So everyday morning sunrise, evening sunset చూడడం అలవాటు చేసుకోండి. అంటే సన్ రైజ్ వచ్చింది అంటే మనకి ఒక ఒక రోజు అయిపోయినట్టే మన లైఫ్లో. So everyday morning sunrise, evening sunset చూడడం అలవాటు చేసుకుని అండ్ ఆ డేని ప్రొడక్టివ్ డేగా అంటే మనకి యూస్ఫుల్గా అవసరమైన విధంగా యూస్ చేసుకోవడం, టైం వేస్ట్ చేసుకోకుండా ఈ విధంగా మన లైఫ్ని కనుక ప్లాన్ చేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఇదంతా ఈరోజు morning view. Morning fresh air పీల్చడానికి వాకింగ్ అని అట్లా బయటకు వెళ్తూ ఉంటాను. ఆ టైంలో తీసింది. నాకు ప్రత్యేకంగా వంటలు అవి ఏమి ఏమీ రావండి. అంటే ఎక్స్పీరియన్స్ మీద చే నేర్చుకున్నవి, చేసినవే. అంటే నేను కాలేజీ ఇల్లు అన్నట్టే పెరిగాను. బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. తర్వాత పీజీ ఎంసీఏ చేశాను, అది కూడా డిస్టింక్షన్లో పాస్ అయ్యాను. ఇట్లా చదువు చదువు ఇల్లు అన్న మైండ్ సెట్తో ఉన్న నాకు తర్వాత తర్వాత ఎక్స్పీరియన్స్ మీద కొన్ని వంటకాలు అయితే వచ్చినవి. దానిలో భాగంగా ఇవి కొన్ని పెట్టాను చేసి. నా స్టైల్ బొబ్బట్లు. ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాను. దానికి తగినంత అంటే మూడు కప్పులు కానీ నాలుగు కప్పులు కానీ వాటర్ పోసుకోవచ్చు. వాటర్ వేసి కొంచెం సేపు అంటే ఒక టెన్ మినిట్స్ అట్లా నాననిచ్చి తర్వాత లిడ్ క్లోజ్ చేసి విజిల్ వచ్చే వరకు ఉంచాను. తర్వాత రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నానంటే మైదా మానేసాము వాడడం. దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసి బాగా కలిపి వాటర్ కూడా వేసి చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలంటే స్మూత్ డౌలాగా. ఇంతకుముందు మా చిన్నప్పుడు మా ఇంట్లో మైదాతో చేసేవారు బొబ్బట్లు అంటే. కానీ మైదా షుగర్ ఇవన్నీ మానేసాం కదా తినడం కొనడం కూడా. సో గోధుమ పిండితోటే చేశాను. ఇట్లా ఉండలు లేకుండా వాటర్ పోసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి పిండిని.
ఇట్లా మనం ఇట్లా ప్రెస్ చేస్తే ఇట్లా మెత్త మెత్తగా అనిపించాలి స్మూత్గా. దాన్ని ఒక fifteen minutes half an hour rest పొజిషన్లో పక్కన ఉంచేయాలి. తర్వాత బీరకాయ ఫ్రై చేద్దామని బీరకాయ ఫ్రై చేశాను. ఆ టైం ఉందని చెప్పి అది కూడా వీడియో తీశాను. తర్వాత కొబ్బరి మామిడికి మామిడికాయ పచ్చడి, కొబ్బరికాయలు దేవుడి దగ్గర కొడుతూ ఉంటాం కదా, అవి ఉన్నవి. దాంతో కొబ్బరి మామిడికాయ పచ్చడి కూడా చేసేసాను. దాన్ని పోపు పెట్టాను, దాన్ని కూడా షూట్ చేశాను అనమాట. దీని ప్రాసెస్ షార్ట్ వీడియోలో పెట్టాను. ఇది కొబ్బరి మామిడి పచ్చడి. ఇది పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా బాగుంటుంది. బయట వర్షం వస్తుంటే మనకి వేడివేడి రైస్లో ఇది వేసుకుని తింటే నోటికి రుచిగా అనిపిస్తుంది, బాగుంటుంది. అది కూడా మనకి కొబ్బరి చెక్క వేస్ట్ అవ్వకుండా గుడ్ కొలెస్ట్రాల్ కూడా ఉంటుంది కొబ్బరి కొబ్బరిలో. ఇట్లా శనగపప్పు ఉడకబెట్టుకుని ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చాక ఇట్లా కవ్వంతో ఇట్లా గుత్తితో పప్పు గుత్తితో పప్పుని కొంచెం మెదిపాను, స్మాష్ చేశాను. తర్వాత ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. అంటే మన తినే తీపికి సరిపడినంత, మరీ ఎక్కువ కాకుండా ఒక కప్పు తీసుకున్నాను అట్లా బెల్లం. ఆ బెల్లం వేసి కరిగే వరకు కలపాలి మనం గరిటెతో, అడుగున అంటుకుపోతూ ఉంటుంది. తర్వాత ఇలాచీ కూడా వేసాను ఫ్లేవర్ కోసం. ఈ బెల్లం కరిగాక కొంచెం పల్చగా అయ్యి లిక్విడ్ లాగా తర్వాత గట్టిపడి స్టేట్కు వచ్చే వరకు దీన్ని కుక్ చేయాలి. చూసుకుంటూ ఉండాలి, కలుపుతూ ఉండాలి గరిటెతో, లేకపోతే అడుగున మాడిపోతూ ఉంటుంది. ఇట్లా కలుపుతూ ఉండాలి దీన్ని. దీన్ని పూర్ణము అంటారు. ఇదే మనం బూర్లకు కూడా యూజ్ చేయొచ్చు, కొబ్బరి కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఇది వన్ వీక్ అట్లా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని పెట్టుకోవచ్చు ఈ పూర్ణాన్ని. తర్వాత మనం తీసుకున్న ఈ చపాతీ డౌని ఇట్లా చపాతీలాగా అంటే చేత్తో ఒత్తుకుని స్మూత్గా ఇట్లా దాంట్లో దాని మీద ఈ పూర్ణాన్ని పెట్టుకుని కొంచెం క్లోజ్ చేసి చేత్తోటే దాన్ని స్మూత్గా బొబ్బట్టులాగా చేసుకోవాలి, అట్టులాగా చేసుకోవాలన్నమాట. చేత్తోటే నెమ్మదిగా ఒత్తుకోవాలి. తర్వాత పానం పెట్టుకుని హీట్ అయ్యాక నెయ్యి వేసుకుని కాల్చుకోవాలి. ఇది సరిగ్గా రాలేదు, అతుకుపోయింది. అంటే ఎక్కువసేపు పిండి అనేది ఎక్కువసేపు రెస్ట్లో ఉండిపోయింది. అట్లానే నెయ్యి కూడా కొంచెం ఎక్కువ అయ్యి నానిపోయినట్టు అయిపోయింది. తర్వాత నెయ్యి వేసి రెండు వే రెండు వైపులా దోరగా కాల్చుకోవాలి. ఇవి వేడివేడిగా తింటే బాగుంటాయి. అంటే మనం అప్పటికప్పుడు తింటాము అనగా కూడా చేసుకోవచ్చు, బాగుంటాయి ఇవి టేస్టీగా. మనకి ఎప్పుడైనా స్వీట్ క్రేవింగ్స్ తినాలనిపించినప్పుడు ఇట్లా చేసుకోవచ్చు. కానీ టైం టేకెను. ఇట్లా పూర్ణం అనేది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలితే అప్పుడు తీసుకుని పిండి కలుపుకుని చేసుకోవడమే. క్రిస్పీగా స్వీట్గా బాగుంటాయి ఇవి, ఆరోగ్యానికి కూడా మంచివే. ఇవి నా స్టైల్ బొబ్బట్లు. Thank you for watching. Please like, share and subscribe.